విమర్శలు మనం చాలా సందర్భాల్లో చూసాం, చాలాసార్లు చూసాం. ఈవెన్ ఒకరిపై ఒకరు విమర్శించుకోవడం, hydraa అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, లేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసమర్థత అన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గతంలో మీరు చేసిన అక్రమాలకు మేము అన్ని ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ వస్తున్నాం, ఇట్లా చాలా విమర్శలు జరిగాయి. బట్ ఈరోజు చేసినటువంటి కామెంటు అసలు అది ఇంకో టర్న్ తీసుకుంది, సడన్గా టాలీవుడ్ను షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ మాటలు ఎట్లా చూడాలి, ఎంతవరకు వీటిని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది? జయరామ్ గారు మ్యూట్లో ఉన్నారు. జయరామ్ గారు మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
Hello,
yes Jayaram గారు ప్లీజ్ మాట్లాడండి, వినిపిస్తోంది.
yeah, can you hear me?
Yes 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 yes
Yeah, మీకు iNews ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్యానెల్లో ఉన్న మిత్రులకు, యావత్ ఎక్కడైతే తెలుగు ప్రజలు ఉన్నారో ఉన్న తెలుగు ప్రజల అందరికీ, యావత్ ప్రపంచం మొత్తం ఉన్న తెలుగు ప్రజల అందరికీ నమస్కారాలు. ఒక విషయాన్ని మనం గమనించాలి శ్రీకాంత్, దీంట్లో మనం ఏం గమనించాలి అంటే, ఒక స్త్రీ తన వ్యక్తిగత విషయాలను కానీ లేకపోతే తన వ్యక్తిగత స్వతంత్రాన్ని కానీ రోడ్డు కీర్చడము, అవమానించడము ఎవరు చేసినా తప్పే, అందులో వేరేగా డిస్ప్యూట్ ఏం లేదు.
అవును
ఇక నెక్స్ట్ విషయానికి వచ్చేద్దాం. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, కొండా సురేఖ గారిని గౌరవంగా నూలుకు సంబంధించిన అంశం లోపల నూలుకు సంబంధించిన కండువా వారికి కప్పి వారిని సగౌరవంగా గౌరవించారు బీజేపీ ఎంపీ రఘునందన్.
అవును
సో దాన్ని ఇంకొక రక వక్ర భాష లోపల కొంతమంది ఆ దాన్ని వైరల్ చేసేసి దానికి హరీష్ రావు ఫోటోలు పెట్టేసి దాన్ని వక్ర భాషలో వైరల్ చేయడము, ఆ ఆమె పర్సనల్ గా తను ఒక ఆడబిడ్డగా బాధపడటము, అది చేయటం అనేది డెఫినెట్ గా తన అది క్షమించరాని విషయం చేసిన వాళ్ళ విషయం లోపల. నెక్స్ట్ దీని విషయంలో బాధ్యతాయుతంగా హరీష్ రావు గారు రెస్పాండ్ అయ్యారు. సో అదే విషయం లోపల ఇంతవరకు కేటీఆర్ గారికి రెస్పాండ్ కాలేదనేది ఆమె వాదన. So that is a different story. ఎవరు రెస్పాండ్ అయినా కాలేదని కూడా డిఫరెంట్ స్టోరీ. అనదర్ థింగ్ ఏంటంటే, ఒకవేళ కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే కొండ సురేఖకి ఏదైనా నిజంగా కనుక అభ్యంతరకరమైన విషయాలు ఉంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఏం చేయాలి అంటే డెఫినెట్ గా దీనిపైన విచారణ జరపాలి. వాళ్ళు నిందితులను పట్టుకోవచ్చు, శిక్షించవచ్చు. దాన్ని ఏ విధ ఎలాంటి శిక్షలు వేసినా తప్పు లేదు. ఎందుకంటే చట్టం డెఫినెట్ గా ఎవరు చుట్టాలు కాదు కాబట్టి చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము కూడా కోరుతాం, ఎవరైనా కోరుతుంటాం. ఇదంతా ఒక అంశం.
మరొక అంశం వచ్చేసి
సో ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోవడం పెద్ద విషయం ఏం కాదు. ఏ దేశంలో ఉన్నా కానీ పట్టుకొచ్చి, for example Bhatti Vikramarka deputy C M ఇంట్లో మొన్న దొంగలు పడ్డారన్నారు, ఆ దొంగలు దొరకపట్టుకొచ్చారు, తీసుకొచ్చారు.
యా yeah
సో ఇట్లాంటి నేపథ్యంలో ఎక్కడున్నా కానీ ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఐడీలు ఏంటి, ఆ సోషల్ మీడియా ఎక్కడి నుంచి యూజ్ చేస్తున్నారు, వీటన్నింటిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు, చట్టం ముందు కూర్చోబెట్టచ్చు.
అది it's not a big issue, it's not a big issue.
ఇవి వేరు, ఇవి యా
అది చెయ్యొచ్చు, చెయ్యాలి కూడా, చెయ్యాలి కూడా, దానిలో వేరే డిస్ప్యూట్ ఏం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సమంతాను సీన్లోకి తీసుకురావటం. సమంత గురించి మాట్లాడేటప్పుడు ఒకవేళ కనుక మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఆ ఎవిడెన్స్ బయట పెడితే మా లాంటి వాళ్ళని కంపల్సరీ మాట్లాడతాం. మీ మీద వచ్చిన అంశాల విషయంలో కూడా మాట్లాడాం, సమంత విషయంలో కూడా మాట్లాడతాం, రేపు ఏ ఆడపిల్ల మీద మాట్లాడినా మాట్లాడతాం. నిజంగా కనుక అలాంటి ఎవిడెన్స్ ఉంటే కేటీఆర్ని కాదు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మాలాంటి వాళ్ళని వదిలిపెట్టమన్న విషయాన్ని తెలుగు ప్రజలకు తెలియందేం కాదు, చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, వదిలిపెట్ట. కానీ ఈరోజు మీరు గాయపడి ఇంకొక ఆడపిల్లకు గాయం చేయడం ఎంతవరకు సమంజసం అనే దాన్ని ఈ రోజు తను ఆలోచించాలి. మీరు గాయపడ్డారు, డిస్ప్యూటే లేదు, కానీ మీరు గాయపడిన గాయానికి ఇంకొకరిని గాయపెట్టడం అది ఎంతవరకు కరెక్టు అనేది మీరు ఒకటి ఆన్సర్ చేయాలి, కొండా సురేఖ ఆన్సర్ చేయాలి. మరొక విషయం వచ్చేసి రేపు ఆమె డిఫెన్స్ లో లేదన్న గ్యారంటీ ఏముంది? రేపు సమంతానే కనుక సీన్ లోకి వచ్చేసి ఇదంతా ఉత్తదే, ఎలాంటి లేదు అన్నప్పుడు మీరు డిఫెన్స్ లో పడిపోతుంటారు. మీరు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ఒక మంత్రివర్యులు, రేపు ప్రభుత్వము ఆ ఒక దిగజారిన చర్య కాదా అనేది మరొక అంశం మీరు ఆలోచించాలి. నెక్స్ట్ ఇదే అంశాన్ని కనుక మీరు ఆలోచించినట్టు అయితే ఒక ఆడపిల్ల విషయం లోపల మనం ఏదైనా మీరు మంచి కోసం మాట్లాడారని అనుకుందాం, చెడైతే కాదు, కానీ ఆ మంచి కోసం మాట్లాడే విషయంలో కూడా మీ
ఎస్ బట్ ఒకరిని ఒకరిని ఉద్దేశించి ఒకరిని ఉద్దేశించి విమర్శ చేస్తున్నటువంటి క్రమంలో ఇంకొకరిని ఇందులోకి లాగుతున్నాం.
యా ఇది మీరు మంచి మీరు మంచి చేసే క్రమం లోపల నాగార్జున పరువు పోతుంది.
దీన్ని అంటే యథాలాపంగా మాట్లాడేటువంటి మాటలు వేరు, కక్షపూరితంగా మాట్లాడేటువంటి మాటలు వేరు. సో టార్గెటెడ్గా మాట్లాడినటువంటి
That's what. ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం Srikanth, just one minute please. మీరు మాట్లాడే మాటల లోపల నాగార్జున పరువు ఇన్వాల్వ్ అయింది, ఆ చైతన్యది ఇన్వాల్వ్ అయింది, కేటీఆర్ది ఇన్వాల్వ్ అయింది, సో సమాజం లోపల పేరు ప్రఖ్యాతులు ఉన్న వీళ్ళందరిది ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ దోషి ఎవడైనా పర్వాలేదు మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, లేదు మీరు ఓన్లీ మాత్రము బ్లేమ్ చేయాలనే ఉద్దేశంలోనే ఉన్నట్టు అయితే ఇదొక విషయం. ఇంకొక అంశము కాంగ్రెస్ శ్రేణులు, నేను ఇంతకుముందే వేరే ఛానల్లో కూడా మాట్లాడాను. ఇంకొక అంశం ఏం మాట్లాడుతున్నాయంటే కాంగ్రెస్ శ్రేణులు ఆమె ఇంతకు ముందు బీఆర్ఎస్ లో ఉంది కాబట్టి ఆమెకు అన్ని తెలుసు అని చెప్పింది.
రైట్ రైట్ కంటిన్యూ చేద్దాం జయరామ్ గారు, కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం.
ఇంకో ఇంతకు ముందు బీఆర్ఎస్ లో మీరు ఉన్నట్టు అయితే ఒక్కడే నిమిషం ఒక్క నిమిషంలో కంప్లీట్ చేస్తారు, ప్లీజ్ వన్ మినిట్ ప్లీజ్. ఇంతకు ముందు మీరు బీఆర్ఎస్ లో ఉండే విషయానికే వచ్చినట్టు అయితే అప్పుడు మీరు ఎందుకు చేయలేదు కేటీఆర్ అనే వ్యక్తిని పట్టుకొని, అప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? అంటే మీరు పక్కన ఉండేసి పార్టీలో ఉంటే ఎవరు ఎన్ని తప్పులు చేసినా మీరు సమర్థిస్తారా? మీరు అక్కడ బయటికి రాగానే మీ మీద ఇబ్బంది కలిగితే ఆ ఇంకొకరి ఇబ్బందిని ఈ రోజు మీరు రోడ్డు మీద పడేయటం వల్ల ఇంకొక ఆడపిల్ల కూడా రోడ్డు మీదకి వస్తుంది కదా. అంటే ఈ అంశాలను మనము ఒక బంతిని గోడ కొడితే తిరిగి మనకు తగులుతుంది కదా అనేది కొండా సురేఖ ఆలోచించాల్సిన విషయం ఇది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును. Let's see let's see ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత.